రెగ్యులర్గా మనం పెట్టుకునే గోల్డ్ ఐటమ్స్ షైనింగ్ పోతాయి. వాటిని ఇప్పుడు నేను చూపిస్తున్న ప్రాసెస్లో మెరుగు పెట్టించుకోండి. పక్కా ప్రొఫెషనల్స్ దగ్గర ఈ వీడియోని అయితే నేను తీసుకున్నాను. చాలా బాగా చేసి ఇచ్చారు. జస్ట్ ఇన్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. దాన్ని నేను మీకు ఫోర్ మినిట్స్ వీడియోలో చూపించేస్తాను, జాగ్రత్తగా చూడండి. స్టెప్ బై స్టెప్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా నేను క్లిప్పింగ్స్ అయితే తీశాను. చాలా ఈజీ ప్రాసెస్లో చేశారు. అలాగే మనకి గోల్డ్ కూడా మెరుగు పెట్టిస్తున్నప్పుడు అరిగిపోతుందేమో అనే భ్రమ అయితే ఉంటుంది. అలా అరిగిపోకుండా సింపుల్గా చేసిస్తారు. మా హస్బెండ్ డైలీ యూజ్ చేసే గోల్డ్ రింగ్, యాక్చువల్గా ఇది మా ఎంగేజ్మెంట్ రింగ్, టూ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నారు. దీన్ని మెరుగు పెట్టించుదామని చెప్పేసి మేమైతే షాప్కి వచ్చేసాము. మెయిన్ బజార్లో ఉంటుంది ఇది. ఫస్ట్ అయితే ప్లెయిన్ వాటర్లో రింగ్ని డిప్ చేసి తీసి తర్వాత ఇక్కడ టబ్లో కనిపిస్తున్న వాటర్లో అయితే ముంచారు. ఈ వాటర్ ఏంటంటే కుంకుళ్ళు, షాంపూ వాటర్, ఇంకా కొన్ని లిక్విడ్స్ అయితే యాడ్ చేశారంట. ఈ లిక్విడ్ వాటర్లో ఒకసారి డిప్ చేసి టూ బ్రషెస్ తోటి ఇక్కడ క్లీన్ చేస్తున్నారు. సోప్ పార్టికల్స్, అలాగే మనకి ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే వాటన్నిటిని క్లీన్ చేయడానికి ఈ బ్రషెస్ని అయితే యూజ్ చేస్తున్నారు. ఫస్ట్ అయితే స్టీల్ బ్రష్ తోటి క్లీన్ చేసి తర్వాత స్పాంజ్ బ్రష్ అయితే క్లీన్ చేశారు. ఇప్పుడైతే రింగ్ని ప్లెయిన్ వాటర్తో క్లీన్ చేశారు. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. నాకు చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ కూడా గోల్డ్వి షైనింగ్ పోతున్నప్పుడు ఫెస్టివల్స్ అలాంటి టైంలో అయితే షైనింగ్ పెట్టించేవాళ్ళు, మెరుగు పెట్టించేవాళ్ళు. అప్పుడు పెద్దవాళ్ళు అనేవాళ్ళు మెరుగు పెట్టించకూడదు, గోల్డ్ అంతా కరిగిపోతుంది, మనకి ఉన్న కొన్నప్పుడు ఉన్న వెయిట్ ఇలా మెరుగు పెట్టిస్తూ ఉంటే మనం ఎప్పుడైనా పాత గోల్డ్ని ఎక్స్చేంజ్ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే వేరే ఐటెం తీసుకునేటప్పుడు వెయిట్ వేయిస్తే ఈ గోల్డ్ వెయిట్ అనేది తగ్గిపోతుంది, కొన్న వెయిట్ కన్నా ఇలా మెరుగు పెట్టిస్తూ ఉంటే వెయిట్ తగ్గిపోతుంది అని చెప్తూ ఉండేవాళ్ళు. కానీ ఈయనని అడిగితే ఏం చెప్పారంటే షైనింగ్ పెట్టించుకోవచ్చు, అంత గోల్డ్ ఏం కరిగిపోదు అని చెప్పారు. ఇక్కడ ప్రాసెస్ అయితే చూసారు కదా, ఈయన ఒక లిక్విడ్ని కెటిల్లో పోసేసి దాన్ని అయితే హీట్ చేస్తున్నారు. తర్వాత గోల్డ్ రింగ్ని ఒక కాపర్ వేర్కి చుట్టేసి దాన్ని మళ్ళీ ఆ బకెట్ వాటర్లో ముంచి పక్కన పట్టుకున్నారు. కెటిల్లో అయితే చాలా కెమికల్స్తో కూడిన ఒక లిక్విడ్ని అయితే పోసి దాన్ని హీట్ చేస్తున్నారు. ఇంకా ఇది హీట్ అయింది లేనిది అనేది చెక్ చేస్తున్నారు. సమ్ పర్టికులర్ టెంపరేచర్కి హీట్ అవుతుంది కదా, ఆ టెంపరేచర్ వచ్చిన తర్వాత ఇలాగ స్విచ్ ఆఫ్ చేసేసి ఇక్కడ కాఫీ కప్ లాగా ఉంది కదా, ఆ కాఫీ కప్లో ఆ లిక్విడ్ని అయితే పోసేస్తున్నారు. చూసి కాఫీలో ఇలా చేస్తున్నారు అనుకోవద్దు, ఎందుకంటే ఇది కాఫీ కలర్లో ఉంది కానీ చాలా రసాయనాలతో కూడుకున్న లిక్విడ్ అంట ఇది. రియల్గా గోల్డెన్ కూడా మనకి షైనింగ్ రావాలంటే ఇలానే చేసి ఇస్తారంట స్టార్టింగ్లో. అయితే ఈ కప్పుకు కూడా ఒక వైర్ అనేది ఉంది, కాపర్ వైరు, దాంతో లింకప్ చేసి ఇంకా ఈ లిక్విడ్లో గోల్డ్ని ఒక ఫైవ్ మినిట్స్ తిప్పుతూ ఇలాగా మెరుగు పెడుతున్నారు. అంటే అందులో ఉన్న పూర్తిగా ఇరుక్కుపోయి ఉన్న డస్ట్ మొత్తం పోయి బ్రైట్గా షైన్ అయ్యడానికి ఇదే మెయిన్ రీజన్, మెయిన్ ప్రాసెస్.
మెయిన్ స్టెప్ అనేసి ఈయన చెప్పారు. ఇంత క్లీన్ చేసి ఇస్తున్నారు కదా, దీని కాస్ట్ ఎక్కువేమో అనుకున్నాను నేను. తీరా చూస్తే ఒక ఫిఫ్టీ రూపీసే ఈయన తీసుకున్నారు. ఇక్కడ వాతావరణం అంతా చూస్తే అన్ని గోల్డ్కి సంబంధించిన ఇలాగ మెరుగు పెట్టేవి, గోల్డ్ తయారు చేసేవి అవే జరుగుతున్నాయి. చాలా వేడిగా ఉంది వాతావరణం కూడా. అయితే ఇంత కష్టపడి ఒక ఐటెంని మెరుగుపరచడానికి, షైనింగ్ తెప్పించడానికి ఒక ఫిఫ్టీ రూపీస్ మాత్రమే వీళ్ళు ఛార్జ్ చేస్తారు. మనకి ఎన్ని ఐటమ్స్ని మెరుగు పెడితే ఆ వెయిట్, ఆ మెటీరియల్ని బట్టి కాస్ట్ అనేది పెరుగుతూ ఉంటుందంట. ఇక్కడ ఓవరాల్గా నా రింగ్ అయితే మెరుగు పెట్టడం అయిపోయింది. దగ్గరే ఉండి చూశాను కదా ప్రాసెస్ మొత్తము. స్టార్టింగ్ నేను ఇచ్చిన రింగు అలాగే ఇప్పుడు ఫైనల్గా ఆయన ఇచ్చిన రింగుకి చాలా డిఫరెన్స్ ఉంది. బ్రైట్నెస్లో చాలా షైనింగ్గా ఉంది. ఫస్ట్ అయితే నేనే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇక్కడ మా హస్బెండ్ అయితే తీసుకున్నారు. ఇక ఆయన తీసుకొని నాకైతే ఇచ్చారు. ఇక నేను మీకు చూపిస్తాను చూడండి, రింగ్ అయితే చాలా షైనింగ్గా ఉంది. మీరు మెరుగు పెట్టించుకోవడానికి ఎలాంటి డౌట్ లేకుండా మెరుగు పెట్టించుకోండి. గోల్డ్ అయితే ఏం కరిగిపోదు. ప్రాసెస్ చూసారు కదా, చాలా సింపుల్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఫినిష్ అయిపోతుంది. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.